శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. మరి సింహరాశి వారికి రాశ్యాధిపతి రవి భాగ్యస్థాన సంచారం. అంటే ఇప్పుడు రాశ్యాధిపతి ఉచ్చులో ఉన్నప్పుడు ఆ రాశి కారకత్వాలు కానీ ఆ రాశిలో ఉన్నవారికి ఒక విధమైన హోదా పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అన్నటువంటి ధైర్యాన్ని కలిగి ఉండడం జరుగుతుంటుంది. ఆటోమేటిక్గానే వీళ్ళ యొక్క అధికారం పెరుగుతుంది, పవరు స్టామినా పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగతంగా మీకు కాకపోయినా మీ తండ్రి గారి యొక్క హోదా గుర్తింపు పెరగడం వల్ల అది మీకు గర్వకారణంగా కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. స్వభావసిద్ధంగా సింహరాశి వారికి ఎక్కడికి వెళ్ళినా మంచి గుర్తింపు లభిస్తూ ఉంటుంది, గౌరవం లభిస్తుంటుంది. ఇవన్నీ కూడా వీళ్ళకి ఇప్పుడు చాలా పుష్కలంగా లభించడం జరుగుతుంది. ఇదే రవి భగవానుడు మే పదిహేనవ తారీఖు తర్వాత దశమ స్థానంలోకి రావడం జరుగుతుంది. అక్కడ దిగ్బలుడై ఉండడం వల్ల సింహరాశి వారికి వృత్తిలో ప్రావీణ్యత పెరుగుతుంది, ప్రాధాన్యత పెరుగుతుంది. అలాగే ఒక విధమైన అదనపు బాధ్యతలు, కొత్త బాధ్యతలు రావడం జరుగుతుంది. అటు ప్రభుత్వ అధికారులకు కానీ అటు రాజకీయ నాయకులకు కానీ ఒక గుర్తింపు రావడం జరుగుతుంది. మీరు ఏదైనా వృత్తిలో హోదా పెరగడానికి కానీ మీ యొక్క పదవి పెరగడానికి కానీ కొత్తగా ఏదైనా పదవి ప్రయత్నం చేస్తున్నా, లేదంటే కొంతమంది ఏదైనా ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టు, ఏదైనా గవర్నమెంట్ సర్వీస్లో ప్రవేశానికో సెలెక్ట్ అయి ఉంటే వాళ్ళు ఉద్యోగంలో ప్రవేశించడం, అలాగే ప్రమోషన్ రావడానికి కూడా ఈ రాశి వారికి మే పదిహేను తర్వాత అవకాశం ఉంటుంది. అంటే దశమంలో రవి దిగ్బలుడై ఉంటే ఆ రవికి పదకొండో స్థానంలో ఇంచుమించుగా మూడు గ్రహాలు సంచరించడం జరుగుతూ ఉంటుంది. అది శని భగవానుడు వృత్తికారకుడు అవడం వల్ల మీకు నామినేటెడ్ పోస్ట్ లాంటిది కానీ వారసత్వంగా రావాలని పదవి కానీ వచ్చే అవకాశం ఉన్నది. లేదంటే పోగొట్టుకున్న ఉద్యోగం తిరిగి సంపాదించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. రాహు అక్కడ ఉండడం వలన సినిమా పరిశ్రమలో కానీ సాఫ్ట్వేర్ రంగంలో కానీ ప్రవేశించడానికి అవకాశం ఉన్నది. అలాగే శుక్రుడు అక్కడ ఉండడం కూడా చాలా వరకు మరి ఈ రాశి వారికి దశమాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు అనూహ్యంగా పదవిలో మార్పు రావడం కానీ హోదా పెరగడం కానీ కొన్ని మార్పులు కంపల్సరీగా రావడం జరుగుతుంది. అయితే రవి ఫేవర్గా ఉండడం వల్ల ఏదైనా జాతకుడికి వృత్తి సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. అయితే ఎప్పుడు అష్టమంలో ఉన్నటువంటి గ్రహాలు సడన్గా కొన్ని ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రతిదీ అష్టమం అవమానం మరణం ఇలాంటివి ఆలోచించకుండా వృత్తి స్థానానికి పదకొండవ స్థానంగా భావిస్తే కంపల్సరిగా వృత్తిలో అభివృద్ధి వస్తుంది. సప్తమ స్థానానికి అంటే భార్య లేదా భర్త యొక్క స్థానానికి ధనస్థానం అనుకుంటే వారికి ఆదాయం పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని కొద్దిపాటి ఎడబాటు వచ్చినా ఆర్థిక పరంగా ఆకస్మిక ధనలాభాలు కలగడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇలా ఏ భావానికి ఆ భావం చూసుకుని చేసుకోవాలి తప్ప కేవలం అష్టమంలో ఈ గ్రహాలు రావడం వలన జీవితం అంతా ఈ విధంగా ఉంటుంది, పాడైపోయింది అని అనుకోకుండా అది మనం పాజిటివ్గా మార్చుకుంటే బాగుంటుంది. అంటే అష్టమంలో ఉన్న గ్రహాన్ని మనం దానికి అనుకూలంగా ప్రవర్తిస్తూ ఆ గ్రహానికి సరైనటువంటి ఫిజికల్గా పరిహారం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అది పాజిటివ్గా మారి గొప్ప ఆరోగ్యాన్ని, మంచి నేమ్ అండ్ ఫేమ్ని, నిగూఢమైనటువంటి రహస్యాలు తెలుసుకోవడం ఇవన్నీ కూడా తెలుసుకునే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఒక ఆయుష్ ఇవ్వాలన్నా, ఒక ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వాలన్నా, ఒక ఉన్నత పదవి కావాలన్నా అష్టమం కంపల్సరీగా ఉంటుంది. ఆ అష్టమాన్ని బట్టే మన జీవిత విధానం నడుపు జరుగుతుంటుంది. కాబట్టి బట్ ఏదైనా ఈ సింహరాశి వారు ఏ విధంగా భయపడకుండా నిరంతరం ఏదైనా ఒక దైవాన్ని స్మరిస్తూ ఉండడం వల్ల, నిజాయితీగా వ్యవహరించడం వల్ల చాలా వరకు అభివృద్ధి కలుగుతుంది. ఇప్పుడు చెప్పిన విధంగా మరి రవి దశమంలో వచ్చినప్పుడు లాభస్థానంలో శని భగవానుడు, రాహు, శుక్రుడు ఉండడం వల్ల కంపల్సరిగా ఒక అధికార హోదా మీకు లభించే అవకాశం ఉన్నది. అది జాగ్రత్తగా ప్రయత్నం చేసుకోండి. మరి కుజుడు వ్యయ స్థానంలో ఉండడం వల్ల భూములు, స్థిరాస్తులు కొనే ప్రయత్నాలు ఫలిస్తాయి. దగ్గర బంధువులకి ఆర్థిక సహాయం చేయవలసి ఉంటుంది. పుణ్యక్షేత్రాలు దర్శించే ప్రయత్నం చేస్తారు. దూర ప్రాంతంలో వ్యాపార కార్యకలాపాలు నిర్వహించే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇంచుమించుగా సింహరాశి వారికి ఈ నెల పద్దెనిమిదవ తారీఖు వరకు ధనస్థానంలో ఉన్నటువంటి కేతువు కొన్ని కుటుంబపరమైనటువంటి సమస్యల్ని చాలా కాలంగా కుటుంబంలో ఒకరిని పోషించవలసి ఉంటుందన్నమాట. అంటే కుటుంబంలో ఒకరిని కాదు, ఎవరో బంధువును మిత్రును ఎవరో ఒకరిని బాధ్యతలు తీసుకుని వారికి కావలసినటువంటి అవసరాలన్నీ కూడా ఒక వేస్ట్ క్యాండిడేట్ని పోషించడం జరుగుతూ ఉంటుంది. ఆ సమస్య మీకు ఈ నెల పద్దెనిమిదో తారీఖుతో తీరిపోవడం జరుగుతూ ఉంది. అటువంటి కేతువు మీకు రాశిలో ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే సింహరాశిలో కేతువు ప్రవేశించాడో ఒక విధంగా ఇది అగ్నితత్వ రాశి అవటం వల్ల, కేతువు కూడా అగ్నితత్వ గ్రహం అవటం వల్ల, కుజలాంటి గ్రహం అవటం వల్ల చాలా వరకు ధైర్య సాహసాలతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అయితే గతంలో కన్నా చాలా హ్యుమానిటీ పెరుగుతుంది. ఏ పని చెయ్యాలన్నా కూడా చాలాసేపు తర్జన భర్జనలు, మంచి చెడులు ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో వచ్చిన అవకాశాలని పోగొట్టుకుంటుంటారు. కొన్ని అదనపు బాధ్యతలు కూడా నెత్తిన వేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా కేతువు రాశిలో ప్రవేశించాక జాతకుడు తన యొక్క మార్గాన్ని, జీవన విధానాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది అంటే వాళ్ళ బాధ్యతలు తీరిన వారు కొంతమంది ఆధ్యాత్మిక రంగం వైపు అడుగులు వేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మే నెలలో రాహుకేతువులు రాశులు మారడం జరుగుతుంది. సాధారణంగా రాహుకేతువుల ప్రభావం అన్ని రాశుల వారి మీద ఉంటుంది. ఎందుకంటే రాహు ఉన్న రాశిని ఏ గ్రహంతో కలిస్తే ఆ ప్రభావాన్ని, ఏ గ్రహాన్ని చూస్తే ఆ ఫలితాన్ని, మొత్తం అంతా మిక్స్డ్గా పన్నెండు భావాల మీద ఏదో ఒక ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాహుకేతువుల్ని ప్రసన్నం చేసుకుంటే తప్పనిసరిగా, అందుకే మనకి ఈ కలియుగంలో విఘ్నేశ్వరుడు, దుర్గా అమ్మవారు ఈ రెండు దేవతల్ని పూజించుకోవడం వల్ల అటు రాహు అలాగే కేతువుని ప్రసన్నం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తరచూ పనులు వాయిదా పె పడుతున్నా, ప్రారంభించిన పని పూర్తి కాకుండా ఉన్నా కేతువు యొక్క ప్రభావం ఉంటుందని గమనించి చాలా వరకు విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవలసి ఉంటుంది. అది సంకష్ట చతుర్థి కానీ గణపతి హోమం చేసుకోవడం, వినాయకుడిని గరికతో అర్చించడం, అష్టోత్తరంతో పూజించుకోవడం, ఏ పని ప్రారంభించినా వినాయకుడిని ప్రారంభించుకుంటే మీకు ఈ విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఇతరుల చేతిలో మోసపోవడం, అలాగే పెద్ద పెద్ద అవకాశాలు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి మళ్ళుతూ ఉంటుంది. విషయాన్ని ధైర్యంగా ముందుకు చెప్పలేకపోతుంటాడు, ఏదో విషయాన్ని దాయడం జరుగుతూ ఉంటుంది. కొన్ని నిజాయితీగా వెళ్ళలేకపోవడం, ఏదో ఒక బలహీనతకి లోను కావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ప్రభావం ఏంటంటే చట్టానికి వ్యతిరేకంగా ఉంటుంది, మన సాంప్రదాయాలకి విరుద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లవ్ మ్యారేజ్లు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు, ఈ చిన్న పెద్ద లేకుండా తారతమ్యం లేకుండా వివాహాలు, ఇవన్నీ కూడా రాహు ఏంటంటే పొల్యూట్ చేస్తుంటాడు, మన ధర్మాన్ని పాడు చేస్తుంటాడు, మన చట్టాన్ని నాశనం చేస్తుంటాడు, మన వ్యవస్థని పాడు చేస్తుంటాడు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే మరి అంటే జాతకుడు తనను తాను సంస్కరించుకుంటూ దుర్గా అమ్మవారిని ప్రతి శుక్రవారం అమ్మవారిని కుంకుమార్చన చేసుకోవడం కానీ, దుర్గా అష్టోత్తరం పారాయణ చేసుకోవడం మంచిది. అమ్మవారికి ఏదైనా నిమ్మకాయల దండ వేయడం కానీ, ఏదన్నా నైవేద్యంగా పులగం లాంటిది నైవేద్యం పెట్టడం వల్ల, అలాగే గుమ్మడికాయ సమర్పించడం వల్ల, ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు వాళ్ళ వాళ్ళ టెంపుల్లో ఆచారాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా తరచూ విఘ్నేశ్వరుని, కనకదుర్గ అమ్మవారిని, ఏదైనా ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించడం వల్ల కంపల్సరీగా జాతకుడు రాహు పెట్టే ఇబ్బందులు భయాల నుంచి బయటపడే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా మరి చక్కగా లలిత సహస్రనామాన్ని నిరంతరం అంటే రోజుకు ఒక నామం చదువుకున్నా సరిపోతుంది. ఆ నామాన్ని ఒక నామాన్ని ఎన్నుకోవడం, దాన్ని ఒక పద్దెనిమిది సార్లు, పదహారు సార్లు, లేదా నూట ఎనిమిది సార్లు చదువుకోవడం, మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక నామాన్ని అర్థంతో సహా తెలుసుకొని దాన్ని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవడం వల్ల అటు రెమెడీగాను పనిచేస్తుంది, అటు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. బట్ ఏదైనా దీన్ని మించినటువంటి రెమెడీ ఇంకోటి లేదనే చెప్పచ్చు. ఏదన్నా ఇతరులు చేయడం కన్నా సొంతంగానే చేసుకోవడం మంచిది. అంటే మా అమ్మాయి ఇవన్నీ చదవదండి, మా అబ్బాయి కుదరదండి, మేము చేయొచ్చా అండి అంటే మీరు చేయొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేస్తేనే ఈ ఫలితం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మీతో ఇతరులు చేయడం వల్ల ఏంటంటే ఏదో కొంత ఫలితం వస్తుంది, కానీ ఏదో పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు వస్తుంది. అదే మనం చేస్తే అది శీఘ్రంగానే రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.